తులారాశి. ఈ రాశి వారికి రోజు అనుకూలంగానే ఉంటుంది. కొన్ని కొత్త విషయాలు ముందుకు వస్తాయి. మీ ప్రయత్నాలు ముందుకు సాగుతాయి. ఉద్యోగ ప్రయత్నాలు కొంత ఫలిస్తాయి. వివాహానికి సంబంధించిన ప్రయత్నాలు కూడా ముందుకు సాగుతాయి. ఆర్థికంగా కొంత అనుకూలంగా ఉంది. తులారాశి వారు ఈరోజు బుధాష్టమి కాబట్టి బుధగ్రహానికి నమస్కరించి నవగ్రహ స్తోత్రాన్ని చదువుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి రోజు కొంత కలిసి వస్తుంది. మీ ప్రయత్నాలు ముందుకు వెళ్తాయి. కానీ బంధువులతోని కొంత జాగ్రత్తగా ఉండాలి. అనవసరంగా మీరు మాట తెచ్చుకునే అవకాశం ఉన్నది. ఖర్చులు కూడా కొంత పెరిగే అవకాశం ఉన్నది. శుభ సంబంధించినటువంటి ప్రయత్నాలు ముందుకు సాగుతాయి. వృశ్చిక రాశి వారు ఈరోజు భైరవాయ నమః అని చెప్పి పదకొండు సార్లు చదువుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి రోజు శుభవార్తను వినే అవకాశం ఉన్నది. దీర్ఘకాలికంగా ఎదురు చూస్తున్నటువంటి సమస్యలకు సంబంధించి కొంత మంచి వార్తను వింటారు. మీకు ఈరోజు కలిసి వస్తుంది. మిత్రుల యొక్క సహకారము మధ్యమ స్థాయిలో ఉంటుంది. కుటుంబ సభ్యుల నుండి మంచి సహకారము మీకు లభిస్తుంది. ఉద్యోగ ప్రయత్నాలు కొంత ముందుకు సాగుతాయి. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంది. వ్యాపారస్తులకు కొంత కలిసి వస్తుంది. ధనస్సు రాశి వారు ఈరోజు దుర్గామాతను స్మరించుకొని ఆ యొక్క చాముండేశ్వరి అయి నమః అని చెప్పి మన చాముండేశ్వరి మాతాకు నమస్కారం చేసుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.